అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. మనం ఆనందంగా ఉన్నప్పుడు ఎంతమంది వచ్చారు అన్నది మనకు లెక్క కాదు, కానీ మనం బాధలో ఉన్నప్పుడు, మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు మన దగ్గరకు ఎవరు వచ్చారు, మన బంధువులు వచ్చారా, స్నేహితులు వచ్చారా, వాళ్ళే మనకు లెక్క. కాబట్టి వారికే ఎక్కువ విలువ ఇవ్వాలి. మీ ఆనందంలో మీతో ఆనందాన్ని పంచుకునే వారికన్నా కూడా మీ బాధలో మీ సమస్యను పంచుకొని అసలు మీరేంటో సరిగ్గా అర్థం చేసుకున్న వారికే ఎక్కువ విలువ ఇవ్వండి. ఎందుకంటే ఆనందం అందరూ పంచుకుంటారు. అంటే ఆనందము, ఫెస్టివల్స్, అలాగే మన ఇంట్లో జరిగేటటువంటి గొప్ప గొప్ప సందర్భాల్లో ఎవరైనా వస్తారు, దాంట్లో పెద్ద గొప్పే ఉంది చెప్పండి. మనం బాధలో ఉన్నప్పుడు ఎవరైతే మన దగ్గరకు వచ్చి మనల్ని ఆప్యాయంగా పలకరించారో, మన సమస్యను తీర్చటానికి ఎంతైనా తోడ్పడ్డారో వాళ్ళు మన నిజమైన స్నేహితులు కానీ, ఆప్తులు కానీ, బంధువులు. బంధువులందరూ మనకు ఆప్తులు అవ్వాలని లేదు, ఆప్తులైన వారందరూ మనకు బంధువులు అవ్వాలని లేదు. అంటే ఈ మర్మాన్ని గమనించి కేవలం మన ఇంట్లో వాళ్ళే మన వాళ్ళు అనుకోకుండా అందరూ మన వాళ్ళే. ఎప్పుడు ఎవరు ఎక్కడ మనకు మరి తారసపడతారో, ఎందుకు మరి పరిచయం అవుతారో, ఎందుకు ఏది ఎలా మలుపు తిరుగుతుందనేది కాలం బాగా నిర్ణయిస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఆనందాన్ని పంచుకునే వారికన్నా మీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఎక్కువ విలువ ఇస్తూ ఉండండి. వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళనేది ఇక్కడ ప్రశ్న కానే కాదు.